Hi guys, మనం nifty 50ని వీక్లీ అనాలిసిస్ చేయబోతున్నాం. లైక్ మార్చ్ మంత్లో ఎలా పర్ఫామ్ చేయబోతుంది అన్నట్టు. సో మీరు నిఫ్టీ చూసుకుంటే కనుక ఆల్మోస్ట్ 3 వీక్స్ నుంచి కూడా కంటిన్యూస్గా ఫాలో అవుతూనే వస్తుంది. సో ఇప్పుడు అది వచ్చేసరికి ఒక ఇంపార్టెంట్ జోన్లో దాకా వచ్చి ఆగడం జరిగింది. ఎక్కడైతే ఇంతకుముందు మనకి రిపోర్ట్ తీసుకుని అక్కడి నుంచే రివర్సల్ రావడం మొదలుపెట్టి అక్కడి నుంచి ర్యాలీ చేసింది అనమాట. సో మళ్ళీ అది క్రూషియల్ సపోర్ట్ దగ్గరికి వచ్చింది. సో మనం చూసుకుంటే కనుక చాలా strong bearish candle weekly time ఫ్రేమ్లో క్లోజ్ అవడం జరిగింది. సో నెక్స్ట్ కంటిన్యూషన్ మంత్లో కూడా మనం సైడ్ వేస్ నుంచి బేరిష్ వరకు చూడొచ్చు అనమాట. మేబీ ఆ జోన్ వచ్చేసరికి మీకు 22,142 నుంచి 21,770 దాకా వెళ్ళే ఛాన్స్ అంత మాత్రం ఉందన్నమాట. సో ఇన్ కేస్ ఆ లెవెల్ ఫిల్ అవుతుంది అనుకుంటే కనుక లాంగ్ టర్మ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాత్రం నిఫ్టీ 20,200 ఈ జోన్కి వస్తుందా, 20,200 జోన్కి మేబీ ఈ సినారియో చూస్తుంటే కనుక కన్ఫామ్గా ఇక్కడ ఏదైతే గ్యాప్ క్రియేట్ చేసిందో ఆ గ్యాప్ని కూడా ఫిల్ చేస్తానికి ఛాన్సెస్ ఎక్కువనే ఉన్నాయన్నమాట. ఇంకా మీరు చూసుకుంటే కనుక ఫాల్ అన్నది మోస్ట్లీ అరౌండ్ 8% పైన ఫాల్ కవర్ చేయడానికి ఛాన్స్ కూడా ఉందన్నమాట. సో ఎవరి అయినా స్టాక్స్ కనుక కన్ఫామ్గా తీసుకొని హైలో తీసుకున్న వాళ్ళు మాత్రం ఈ పొజిషన్లో కొంచెం బౌన్స్ బ్యాక్ వచ్చినా కూడా అప్పుడే యావరేజ్ మాత్రం చేయమాకండి. ఎందుకు అంటే మార్కెట్ ఇక్కడ వరకు వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఇన్ కేస్ మార్కెట్ ఇక్కడ దాకా వస్తే కనుక స్టాక్స్లో కూడా చాలా ఫాలే చూడొచ్చు. సో ఇవి వచ్చేసరికి మాత్రం మనకి అరౌండ్ 22,000 21,725 ఒక జోను, అండ్ అలానే 22,000 21,150 జోను, అండ్ నెక్స్ట్ వచ్చేసి 20,300 జోన్స్ డౌన్ సైడ్లో ఉన్నాయన్నమాట. అప్ చూసుకుంటే కనుక మీకు మోస్ట్లీ 22,500 మ్యాక్స్ ఆ జోన్ వరకు మాత్రమే ఉంది. సో నెక్స్ట్ వీక్లో మార్కెట్ బేరిష్ నుంచి న్యూట్రల్గా ఉండే ఛాన్సెస్ మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. సో ట్రేడ్స్ తీసుకునేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి. అండ్ ట్రెండ్ మాత్రం కంటిన్యూషన్ అవుతూనే ఉంది. So be careful with Nifty 50. And అలానే మీరు చూసుకుంటే కనుక బ్యాంక్ నిఫ్టీలో కూడా కంటిన్యూస్గా ఫాల్ రావడం జరుగుతుంది. అండ్ కాకపోతే దీంట్లో మాత్రం స్ట్రాంగ్ బేరిష్ క్యాండిల్ క్లోజ్ కాలేదు. సో నెగిటివ్లోనే క్లోజ్ అయింది. సో ఇది కూడా మనకి ఇంపార్టెంట్ లెవెల్స్ వచ్చేసరికి 47,423 ఉంది నెక్స్ట్ సపోర్ట్ వచ్చేసి, అలానే ఆ నెక్స్ట్ సపోర్ట్ వచ్చేసి 47,028 దగ్గర కూడా ఉందన్నమాట. సో నిఫ్టీ అంత బేరిష్నెస్ మాత్రం banknifty ఇంకా చూపించట్లేదు. అండ్ అలానే 7th రోజు కూడా దీనికి ఒక ఇంపార్టెంట్ న్యూస్ ఉంది. సో ట్రేడ్స్ తీసుకునే ముందు కొంచెం బ్యాంక్ నిఫ్టీలో మాత్రం చూసి ప్లాన్ చేసుకోండి. ఇన్ కేస్ లేదు అంటే కనుక ఛాన్సెస్, ఇబ్బంది పడే ఛాన్సెస్ చాలా ఉన్నాయన్నమాట. సో డే ఫ్రేమ్లో వచ్చి మీరు చూసుకుంటే కనుక నిఫ్టీలో ఇంపార్టెంట్ జోన్స్ వచ్చేసరికి అరౌండ్ 22,170 జోన్ నుంచి 22,400 జోన్ వరకు కూడా మార్కెట్ మళ్ళీ బౌన్స్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇన్ కేస్ అక్కడ కనుక ఫెయిల్ అయితే కనుక మళ్ళీ ఆ జోన్లో కిందికి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయన్నమాట. సో నెక్స్ట్ వ్యూ వచ్చేసరికి నిఫ్టీది bearish view to side ways ఉండొచ్చు, మేబీ సమ్ పుల్ బ్యాక్స్ ఉండొచ్చు మధ్యలో 2-3 days, but still market is in a bearish trend. So if you're planning, go for bearish trades only, don't go against the trend.